హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు మినపప్పుతో పాకం గారెలు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూద్దామా. మినపప్పు హాఫ్ కేజీ నానబెట్టి వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అది గ్రైండర్లో వేసుకుని గట్టిగా వాటర్ లేకుండా రుబ్బుకు పక్కన పెట్టుకోవాలి. అది పప్పు పప్పులా ఉండాలి కొంచెం. ఇది హాఫ్ కేజీ బెల్లం తీసుకుని పాకం పెట్టుకుందాం. అందులో కొంచెం వాటర్ వేసి పాకం పెట్టుకోవాలి. చూసారా ఎంత గట్టిగా ఉందో పప్పు పిండి. కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాను. అందులో గారి ఇలా పలచగా చేసి వేసుకోవాలి. కొంచెం హోల్డ్ చేసి పలచగా చేసుకుని కళాయిలో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వన్ మినిట్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఇంకొకటి వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయింది బాగా. చూసారా, బాగా ఫ్రై అయింది. పాకంలో వేసుకుని కొంచెం ఒక టూ మినిట్స్ ఉంచుకుని బాగా పీల్చిన తర్వాత ఇది సపరేట్ దాంట్లోకి తీసుకోవాలి, వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకుని వేరే ఎలా చూసారా అటు ఇటు కొంచెం అటు ఇటు తిప్పుతా బాగా పీల్చుకున్నంత వరకు టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఆ పాకంలో ఇలాచీ కూడా వేసుకోవాలి. సరే, గారెలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఆంధ్ర స్పెషల్.